శ్రీ హరివాయుగురుభ్యో నమః. ఓం వందే విష్ణుం నమామి శ్రియమథ చ భువం బ్రహ్మవాయూ చ వందే గాయత్రీం భారతీం తామపి గరుడమనంతం భజే రుద్రదేవం. దేవీం వందే సుపర్ణీమహిపతిదయితాం వారుణీమప్యుమాం తాం ఇంద్రాదీన్ కామముఖ్యానపి సకలసురాన్ తద్గురూన్ మద్గురూంశ్చ అభ్రమం భంగరహితం అజడం విమలం సదా ఆనందతీర్థమతులం భజే తాపత్రయాపహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. పృథ్వీమండలమధ్యస్థాః పూర్ణబోధమతానుగాః వైష్ణవాః విష్ణుహృదయాః తాన్ నమస్యే గురూన్ మమ. ఆపాదమౌళిపర్యంతం గురూణామాకృతిం స్మరేత్ తేన విఘ్నాః ప్రణశ్యంతి సిద్ధ్యంతి చ మనోరథాః. శ్రీ విద్యాసాగరమాధవతీర్థగురుభ్యో నమః. హరి ఓం. లౌకిక వైదిక భేద భిన్న వర్ణాత్మక ధ్వన్యాత్మక అశేష శబ్దార్థ ఋగాది సర్వవేదార్థ విష్ణుమంత్రార్థ మన ప్రాతఃసంకల్పగద్య ప్రవచనమునందు మనము వెనుకటి ప్రవచనంలో 19వ భాగము పంక్తిని చెప్పుకున్నాం. తథా స్వ స్వసమగ్ర యోగ్యతాభిజ్ఞ అనేటటువంటి భాగాన్ని చెప్పుకున్నాము. ఈరోజు 20వ భాగపు పంక్తి. స్వ స్వయోగ్యతానుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్టాశేష ప్రారబ్ధకర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. పదచ్ఛేదం. స్వ స్వయోగ్యత అనుసారేణ సంపూర్ణ సాధనానాం పూర్వకల్పే బ్రహ్మణా సహ విరజానదీ స్నానేన త్యక్తలింగానాం తథా వినష్ట అవశిష్ట ఇష్ట అశేష ప్రారబ్ధ కర్మణాం ప్రళయకాలే భగవదుదరే వసతాం. ఇక ప్రతిపదార్థము. స్వస్వయోగ్యతానుసారేణ తమ తమ యోగ్యతానుసారముగా యోగ్యతానుసారంగా సంపూర్ణ సాధనానం పూర్ణమైనటువంటి సాధన కలిగినటువంటి వారు పూర్వకల్పే వెనుకటి బ్రహ్మకల్పమునందు బ్రహ్మణా సహ చతుర్ముఖ బ్రహ్మతో పాటుగా విరజా నదీ స్నానేన విరజా నదీ స్నానము చేత త్యక్తలింగానాం త్యజించినటువంటి లింగదేహము కలిగినటువంటి వారు తథా మరియు వినష్ట నాశమైన అవశిష్ట నాశము కాకుండా ఉన్నటువంటి ఇష్టాశేష ప్రారబ్ధ కర్మణం అనారబ్ధ ఇష్టపుణ్యము మరియు సకల ప్రారబ్ధ కర్మలు కలిగినటువంటి వారు ప్రళయకాలే ప్రళయకాలమునందు భగవదుదరే భగవంతుని ఉదరమునందు వసతాం వాసము చేసేటటువంటి వారు అయిన జీవులు. ఇది ప్రతిపదార్థం. ప్రతిపదార్థము యొక్క విన్నప్పుడు మీకు విషయము ఏమీ అర్థం కాదు, అంతా అయోమయంగా ఉంటుంది. తాత్పర్యం చెప్పినప్పుడు కొద్దిగా అర్థమవుతుంది. విశేష వివరణ చెప్పినప్పుడు మీకు ఈ పంక్తి సారాంశం ఏమిటి, విషయం ఏమిటి అని అర్థమవుతుంది. వెనుకటి భాగపు వాక్యమునందు చెప్పినటువంటి అపరోక్ష జ్ఞానులైనటువంటి జీవులు భగవంతుని దర్శనము చేత అపరోక్ష జ్ఞానము చేత అన్ని సంచిత పాపములను అనిష్ట పుణ్యములను పోగొట్టుకొని భోగము చేసి ప్రారబ్ధ కర్మను పోగొట్టుకొని తమ యోగ్యతానుసారంగా సాధనను పూర్తి చేసి ఆ తరువాత నిన్న చెప్పుకున్నట్లుగా చతుర్ముఖ బ్రహ్మతో పాటుగా విరజానది యందు స్నానము చేయడానికి పూర్వము విరజానది స్నానాత్ పూర్వము తాము సంపాదించుకున్నటువంటి కర్మరాశియందు పుణ్యములను తమను ఆశ్రయించి సేవించినటువంటి వారికి దానము చేసి విరజానది స్నానముతో ప్రారబ్ధ కర్మను పోగొట్టుకొని ప్రళయకాలమునందు భగవంతుని ఉదరమునందు ధ్యానావస్థయందు ముక్తియోగ్య జీవులు ఉంటారు అనేటటువంటిది తాత్పర్యం.
ఈ భాగపు పంక్తి విశేష వివరణ ఇవ్వడానికి ముందుగా, చెప్పడానికి ముందుగా మనము నిన్న చెప్పుకున్నాం, ముక్తియోగ్య జీవులందరూ సాధన పూర్తి అయి జనోలోక, తపోలోక, సత్యలోక, అముక్త వైకుంఠాది స్థానములందు వాళ్ళు ఉండి మహాప్రళయకాలమునందు జగద్గురువులైనటువంటి జీవోత్తములైనటువంటి బ్రహ్మదేవుల వారి నేతృత్వంలో వారు లక్ష్మ్యాత్మకమైనటువంటి విరజానది యందు స్నానం చేసి అనాదిగా తమను అంటుకొని ఉన్న, తమకు ఆవరకంగా ఉన్నటువంటి లింగదేహాన్ని పోగొట్టుకుంటారు. పోగొట్టుకొని ఆ ప్రళయకాలమునందు భగవంతుని ఉదరమునందు చేరుతారు. ఎందుకంటే భగవంతుడు సృష్టి స్థితి లయకారకుడు భగవంతుడే. అంటే మనం ఎన్నో మార్లు చెప్పుకున్నాం, సృష్టికర్త బ్రహ్మ, లయకర్త రుద్రుడు, స్థితికర్త విష్ణువు, వీరు ముగ్గురు త్రిమూర్తులు అని. అయితే భగవంతుడొక్కడే సర్వతంత్ర స్వతంత్రుడు, మిగిలిన వాళ్ళందరూ అస్వతంత్రుడు. కాబట్టి బ్రహ్మరుద్రులు సృష్టికర్తలు, సృష్టికర్త లయకర్తలుగా వారు చెప్పబడిన వారు స్వతంత్రంగా ఏమీ చెయ్యలేరు. భగవంతుడే బ్రహ్మయందు బ్రహ్మాకారుడై, బ్రహ్మనామకుడై, బ్రహ్మశబ్దవాచ్యుడై, బ్రహ్మాంతర్యామి అయి, బ్రహ్మ నుండి భిన్నుడై సృష్టిని చేస్తాడు. అదేవిధంగా రుద్రనామకుడై, రుద్రాకారుడై, రుద్రాంతర్యామి అయి, రుద్రుని నుండి భిన్నుడై లయను చేస్తాడు. కాబట్టి స్థితికర్త ఇక భగవంతుడు. ఈ జగత్తునంతా సంరక్షించడము అనేటటువంటిది అతని కర్తవ్యం. బ్రహ్మయందుండి సృష్టి చేసినా, రుద్రుని యందుండి లయ చేసినా, విష్ణువుగా తానే ఈ జగత్తును రక్షించేటటువంటి కార్యము అతనిదే. కాబట్టి ఈ ప్రళయకాలంలో ఈ ముక్తియోగ్య జీవులనందరినీ తన ఉదరమునందు పెట్టుకొని రక్షిస్తాడు. అందుకే అతనికి జగదుదర, జగదుదరుడు, జగద్భుక్ అని అతనికి పేరు.
ఆ ప్రళయకాలంలో ఈ ముక్తియోగ్య జీవులందరూ భగవంతుని ఉదరము నుండి ఉండి ధ్యానము చేస్తూ ధ్యానావస్థయందు ఉంటారు అని చెప్పబడుతూ ఉన్నది. ఈ పంక్తి భాగము యొక్క తాత్పర్యము ఇది. ఇక విశేష వివరణకు వస్తే వైకుంఠలోకము ఎటువంటిది, మూడు భాగములు కలిగినటువంటిది. ఆ మూడు భాగములు కలిగినటువంటి వైకుంఠలోకానికి అభిమాని దేవత ఎవరు, తరువాత ఈ మిగిలిన తరువాత ప్రళయకాలమునందు బ్రహ్మాండము లయము పొందుతుంది. తరువాత ఈ బ్రహ్మాండము యొక్క వివరాలు ఏమిటి, లింగదేహం అంటే ఏమిటి, తరువాత ఈ జీవుణ్ణి ఆవరించుకున్నటువంటివి రెండు, స్వగుణాచ్ఛాదికము పరమాచ్ఛాదికము అని. ఇవి మొదలైనటువంటి ప్రమేయ విషయాలన్నీ రేపటి ప్రవచనమునందు చెప్పుకుందామని చెబుతూ నేను 10-12 నిమిషాలు 15 నిమిషాల కంటే ఎక్కువ చెప్పటం లేదు. కారణం ఏమిటి అని అంటే ఈ ప్రాతఃసంకల్ప గద్యంలో వచ్చేటటువంటి విషయాలన్నీ నేను మొదటే చెప్పినట్లుగా గ్రంథ పరిమాణము చూస్తే వామనాకృతిగా ఉంటూ ఉన్నది. వామనాకృతిగా ఉన్నటువంటి ఈ ప్రాతఃసంకల్ప గద్యములో ఉన్నటువంటి విషయము త్రివిక్రమాకృతి. అంటే దీనిలో రాఘవేంద్ర గురు సార్వభౌముల వారు శాస్త్ర విషయాలన్నింటినీ తత్వాన్నంతా నిక్షిప్తం చేసి మనకు ఒక క్యాప్సూల్ లాగా ఇచ్చారు. కాబట్టి ఉన్నటువంటి విషయమంతా శాస్త్ర విషయము, ప్రమేయ విషయాలు, తత్వ రహస్యాలు కాబట్టి ఎక్కువసేపు చెబితే అది అర్థం కావడం కష్టము, మనస్సులో ధారణ కావడం కష్టం. కాబట్టి నేను చాలా తక్కువ నిమిషాలు, అంటే 10 నుండి 15 నిమిషాల లోపు నా ప్రవచనాన్ని అందుకే ముగిస్తూ ఉన్నాను. దీనిని మీరు గమనించండి. అర్ధగంట, గంట చెప్పవచ్చు, అయితే రిసీవింగ్ ఉండదు. విషయం బాగా డ్రైగా, గహనంగా, బాగా జటిలంగా ఉన్నప్పుడు విషయము మనకు మనస్సుకు హత్తుకోదు, అర్థం కాదు. కాబట్టి చిన్న చిన్న ఉపన్యాసాలు చెప్పటం జరుగుతూ ఉన్నది. దానిని మీరందరూ గమనించి జటిలమైనటువంటి విషయాలను మనసు పెట్టి విని మనస్సునందు మననం చేస్తే విషయం మీకు అవగతమవుతుంది అని చెబుతూ శ్రీకృష్ణార్పణమస్తు, మధ్యేశార్పణమస్తు. అందరికీ శుభమస్తు.